ఈరోజు మా ఇంటికి దారి లేనందుకు నాలుగు రోజుల నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ, రోడ్డు పైనే ఉన్నారంతా. ఈరోజు మేము నెక్స్ట్ అమావాస్య ఉంది శనివారం అని మేము రేకు తీ తీయడానికని వెళ్తే స- ఆ, దౌర్జన్యంగా వచ్చి అసలు మేము ఏం చేయలేదు. వచ్చి నేను నన్ను అసలు కింద వేసుకున్నారు మొత్తము. సరో సరోజ, నాగలక్ష్మి, భీమక్క, ఆ, మహాలక్ష్మి, గోవిందమ్మ, మొత్తము పద్మ, వీళ్ళం చేయలేదు అసలుకి. మొత్తం ఆ, కొరికి కొరికినారు మొత్తము. మొత్తం ఇంకా వెనుకలా గీరినారు. కింద వేసుకున్నానైతే గా ఇట్లా తల ఇట్లా ఎంటుకలు పట్టుకొని కింద కొడుతున్నారు, మొత్తము కొడుతున్నారు. ఇంకొకటి కారం మొత్తం అనగా మొత్తం బాడీ మొత్తం కారమే. నా కళ్ళల్లో, నా ముక్కులో, నా నా భయంకరంగా ఉన్నారన్న వాళ్ళని పోలీసులు న్యాయం చేయాలని కోరుతున్నాము. పోలీసులు విధంగా మేము చ- చ- పోలీసులు చెప్పిన విధంగానే మేము నాలుగు రోజులు వెయిట్ చేస్తున్నాం, కానీ పట్టించుకోవడం లేదు అసలుకి. ఇంకా ఈ బా ఇంకా పొద్దు పొడిస్తే అమావాస్య ఉంది, ఆ, ఏదన్నా చేసుకోవాలి కదా ఇంట్లో పూజ అట్లాంటిది, శనివారం శ్రావణ మాసం లాస్ట్ అని మేము ఆ, రేకు తీయడానికని పోయింటే మొత్తము మొత్తం దాడికి వచ్చేసినారు. మొత్తం కారము ఉమ్, పక్క ప్లాన్ మీద వచ్చినారు అందరూ. మేడం న్యాయం చేయాలని కోరుతున్నాం మేమంతా. మా శ్రీదేవి.